మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జీవుల పెరుగుదలకు, జీవులు ఆరోగ్యంగా ఉండడానికి అనుబంధ కారకాలు వైటమిన్స్. వైటాల్ అనగా అతి ముఖ్యమైన, అదేవిధంగా అమైన్స్ అనగా అమైనో సమ్మేళనాలు. ఈ వైటమిన్స్ మనము వాడక భాషలో విటమిన్లు అని కూడా అనుకోవడం జరుగుతుంది. వైటమిన్స్ను 1912లో ఫంక్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వైటమిన్లు స్వయంగా శక్తిని ఉత్పత్తి చేయడంతో పాటుగా శక్తి ప్రసరణ జీవక్రియను నియంత్రణలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. ఈ విటమిన్లు రెండు రకాలు. ఒకటి నీటిలో కరిగేవి, రెండు కొవ్వులలో కరిగేటివి. ముఖ్యంగా విటమిన్లు 6 రకాలు. నీటిలో కరిగే విటమిన్లు బి మరియు సి, కొవ్వులలో కరిగేవి ఏ, డి, ఈ, కే. ఈ 6 రకాల విటమిన్లను ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషించేవి. దీనిలో దేనికి అదే సాటిగా ఉన్నప్పటికీ బి విటమిన్కు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. ఈరోజు అంశం మనకు బి విటమిన్, దాని యొక్క ఉపయోగాలు, దాని లోపం వలన జరిగేటువంటి శరీర అవయవాల్లో నష్టం, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. నేను మీ Velagandula Buchanna, BMS Dharmapuri. Vitamin B మొత్తం 8 భాగాలుగా మనం విభజించుకోవడం జరిగింది. ఒకటి B1 thiamine, 2 B2 riboflavin, 3 B3 nicotinic ఆమ్లము, B5 pantothenic ఆమ్లము, B6 pyridoxine ఆమ్లము, B7 biotin, B9 folic ఆమ్లము, అదేవిధంగా చివరగా B12 ఇది సైనకోబలమిన్. ఈ B12 లోపం వలన శరీరంలో ఎన్నో రుగ్మతలు రావడం జరుగుతుంది. ఈ రుగ్మతలను నివారించుకోవడానికి మనం B12ను ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. వైటమిన్ బి శరీరానికి అతి ముఖ్యమైన విటమిన్. ఇది శరీరానికి ఎంతగానో అవసరం ఉంటుంది. బి విటమిన్ శరీరానికి అతి ముఖ్యమైనది. ఇది మధుమేహాన్ని తగ్గించడంతో పాటుగా కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. బి విటమిన్ లివర్, కిడ్నీ, గుండె, మెదడుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సును కొనసాగించడంలో విటమిన్ బి పాత్ర ఎంతగానో ఉన్నది. విటమిన్ బి కాంప్లెక్స్ అంటువ్యాధులను నివారించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. విటమిన్ బి DNA ఉత్పత్తికి సహాయపడుతుంది. విటమిన్ బి వలన శరీరంలోని కణాల ఆరోగ్యము, ఎర్ర రక్త కణాల పెరుగుదల, మంచి కంటి చూపు, ఆరోగ్యకరమైన ఆకలి, సరి అయిన నరాల పనితీరు, హృదయ నరాల ఆరోగ్యం బాగుండడానికి, అదేవిధంగా హార్మోన్స్ మరియు కొలెస్ట్రాల్ల ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా బి విటమిన్లో 8 రకాలుగా ఉంటాయి. అందులో మనం తీసుకునే ఆహారాన్ని శక్తిగా మార్చడంలో బి విటమిన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం తీసుకునే ఆహారంలో బి విటమిన్ ఉండడం వల్ల మన శరీర కణ నిర్మాణంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. బి విటమిన్ లోపం వలన తిమ్మిర్లు, అలసట, బలహీనత, నోటి పుండ్లు, శ్వాసను సరిగా తీసుకోకపోవడం జరుగుతుంది. ఈ విటమిన్ బిని ముఖ్యంగా పరిగడుపున బి విటమిన్ కలిగినటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వైటమిన్ B12 లోపం వలన కొన్ని లక్షణాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1, చర్మం పసుపు రంగులోకి మారడం. 2, నాలుక ఎరుపు రంగులోకి మారడం, ముఖ్యంగా నోటి పూత, అదేవిధంగా నడకలో తేడా, కళ్ళు సరిగా కనబడకపోవడం, చిరాకు, అధిక డిప్రెషన్కు లోను కావడం జరుగుతుంది. విటమిన్ బిని ఉదయం పూట ముఖ్యంగా పరిగడుపున తీసుకున్నట్లయితే శరీరంలో మనం తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా జీర్ణమై శరీరానికి వంట పడుతుంది. అదే రాత్రిపూట విటమిన్ బితో కూడిన ఆహారాన్ని మనం తీసుకున్నట్లయితే ఎక్కువగా అది వినియోగంలోకి రాదు, మన శరీరానికి వంట పట్టదు. కాబట్టి ఉదయం పూటనే B12తో కూడిన ఆహారాన్ని తీసుకున్నట్లయితే పూర్తిగా ఆరోగ్యవంతులుగా మారడం జరుగుతుంది. శరీరానికి సరి అయిన సత్తువను ఇచ్చిన వారము అవుతాము. B12ను రాత్రిపూట తీసుకోవడం వలన ఎలాంటి ఉపయోగం ఉండదు. అదేవిధంగా ఈ B12ను రాత్రిపూట తీసుకున్నట్లయితే నిద్రకు ఆటంకం కలుగుతుంది. వైటమిన్ బి కణాల యొక్క జీవక్రియ మరియు ఎర్ర రక్త కణాల సంశ్లేషణలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. విటమిన్ B12 మరియు విటమిన్ బి అధికంగా ఉండేటువంటి పండ్లు యాపిల్, అరటి, సిట్రస్ పండ్లు అనగా నిమ్మజాతి పండ్లు, ఆరెంజ్, లెమన్, అవకాడో, బ్లూబెర్రీస్, పుచ్చకాయలు, ద్రాక్ష, బీట్రూట్, బంగాళాదుంపలు, అదేవిధంగా ఆల్ఫా ఆల్ఫా అనే గడ్డిజాతి మొక్కలో అధికంగా B12 ఉంటుంది. దీని వలన శరీరంలో ఉన్నటువంటి కణజాలానికి సరైన మోతాదులో బలము చేకూరి ఆరోగ్యంగా ఉండడానికి సహకరిస్తుంది. మనం నిత్యము భోజనం చేసేటప్పుడు సమతుల ఆహారాన్ని తీసుకోవడం ఎంతగానో అవసరం. మనం తీసుకునేటువంటి ఆహారంలో అన్ని రకాల పోషక పదార్థాలు ఉండే విధంగా మన పెద్దలు గతంలోనే ఎన్నో రకాలుగా చెప్పి ఉన్నారు. అదేవిధంగా మనము సరైన మోతాదులో అన్ని రకాలతో కూడిన సమతుల ఆహారాన్ని తీసుకోవడం ఎంతో అవసరం. అదేవిధంగా శాకాహారుల కంటే మాంసాహారులకే అధిక మోతాదులో B12 vitamin లభించడం జరుగుతుంది. ముఖ్యంగా చేపలు, మాంసము, చికెను, గుడ్లు వీటిలో అత్యధిక శాతంలో B12 ఉండడం వల్ల శరీరానికి అధిక సత్తువ, బలం చేకూరుతాయి.